భూమి గగన్లు ఇద్దరు మత్తులో ఉండగానే ఆ పార్టీ నుండి బయటికి వచ్చేస్తారు. గగన్ భూమిని ఎత్తుకొని తీసుకొస్తూ ఉంటాడు. భూమి చాలా సంబరపడిపోతూ, బావా ఈ కాలం ఇలా ఆగిపోతే బాగుంటుంది కదా, నీ ప్రేమంతా నాకే సొంతం అని భూమి అంటూ ఉండగా, భూమి కాలం ఇక్కడే ఆగిపోతే నా ప్రేమ ఇంతవరకే దొరుకుతుంది, అలా కాలం ముందుకు సాగిపోతే నా ప్రేమంతా నీకే దొరుకుతుంది, మనం ప్రేమించుకుంటూ ఉండిపోవచ్చు అని అంటూ భూమిని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు గగన్. అక్కడ అమ్మవారి విగ్రహం కనబడగానే అక్కడికి వెళ్ళి భూమిని కిందికి దించుతాడు. మత్తులో ఉన్న భూమి, బావా భూమి బావా మనం ఇక్కడ పెళ్లి చేసుకుందామా అని అడుగుతుండగా గగన్ నవ్వుతూ, ఇప్పుడా ఇక్కడ ఎలా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి, నేను చెప్తాను కదా బావా అంటూ అక్కడున్న పూలమాలలని తీసుకొచ్చి ఒకటి గగన్కి అందిస్తూ, బావా నువ్వు నాకు వేయి, నేను నీకు వేస్తా అని అంటూ ఉంటుంది భూమి. అలాగే అని ఒప్పుకుంటాడు గగన్. ఆ తర్వాత భూమి గగన్ మెడలో పూలమాలని వేయగా గగన్ భూమి మెడలో పూలమాలని వేస్తాడు. అక్కడ ఆ పసుపు తాడుని తీసుకొని గగన్ భూమి మెడలో కట్టేస్తాడు. అలా భూమి గగన్ల పెళ్లి జరిగిపోతుంది. మత్తులో పెళ్లి చేసుకున్న వీళ్ళిద్దరూ ఏం చేస్తారు? భూమి గగన్ ఇంటికి చేరుతుందా? ఇప్పుడు శరత్ చంద్ర ఎలా రియాక్ట్ అవుతాడు? అసలు గగన్ తాళి కట్టినట్టు భూమికి గుర్తుంటుందా? భూమికి తాళి కట్టినట్టు గగన్కి గుర్తుంటుందా? అసలు సీరియల్లో ట్విస్ట్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.